తహసీల్దార్ గారు ఎలక్షన్లప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు ఈ అరాచక అవినీతి వెన్నుపోటు ప్రభుత్వం మీద నిరసనగా రాష్ట్రం మొత్తం మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ పిలుపు మీదకు ఊరు వాడ మహిళలు కానీ బడుగు బలహీన వర్గాలందరూ పేదవాళ్ళందరూ బయలుదేరి ఈరోజు ర్యాలీగా వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీసులో ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీలతో పాటు సుమారుగా నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత నేను హామీలు నెరవేర్చలేని చెప్పేసి ప్రజలను మాత్రం వెన్నుపోటు పొడుస్తాము, హామీలు మాత్రం నెరవేర్చడం నా వల్ల కాదు, ఖజానా మొత్తం ఖాళీ అయిందని చెప్పేసి అబద్ధం మాటలు చెప్పేసి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకొని ప్రజలను వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో జగన్మోహన్ గారు ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాడు. ఈ రాష్ట్రంలో ఇప్పుడు సంవత్సరం అయినప్పటికీ సుమారుగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలకి హామీలు నెరవేర్చకుండా విలాసవంతంగా బతుకుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా అమ్మఒడి మేమందరం పదిహేను వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లవాళ్ళు ఉంటే ఇంతమంది ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి హామీలు నెరవేర్చకుండా సంవత్సరం అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక్కో పిల్లవాడికి సుమారుగా ముప్పై వేల రూపాయలు ఇవ్వాల్సిన హామీ ఇచ్చారు, హామీలు నెరవేర్చాలి. ఆ హామీలు నెరవేర్చకుండా అమ్మ ఒడికి వెన్నుపోటు పొడిచాడు. రైతులందరికీ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి రైతుల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకునే పరిస్థితి లేకపోయినా ఈ రైతులకి పూర్తిగా పొగాకు ఇబ్బందిగా ఉంది, మిర్చి ఇబ్బందిగా ఉంది, కందులు ఇబ్బందిగా ఉన్నాయి. ప్రతి పంట గిట్టుబాటు ధర లేకుండా అల్లాడిపోతున్నప్పుడు ఇచ్చిన హామీ ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు నెరవేర్చలేదు. అట్లీస్ట్ రైతుల్ని పరామర్శించే పరిస్థితి లేదు. ఆత్మ రైతుల ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి ఈ ప్రభుత్వంలో. అదేవిధంగా ముఖ్యంగా మహిళలందరినీ మోసం చేసి ఫ్రీ బస్ వేస్తామని చెప్పేసి కళ్ళబోర్డులు మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత ఫ్రీ బస్ అని చెప్పి ఊసే లేదు. అదేవిధంగా మా అక్క చెల్లెలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరం అయిపోయింది, పద్దెనిమిది వేలు లేదు, నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది, ముప్పై ఆరు వేలు ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు కానీ, కాపులకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు.